హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఈ కొంచెము ఈ వీడియోలో నా garden tour లాంటిది అయితే చేస్తున్నానండి. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా మొక్కలైతే చూపించి, ఈ మొక్కలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాయి, అలాగే నేను చిన్న చిన్న గార్డెన్లో మార్పులు అయితే చేశాను, అవి ఏంటో మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మనకి టమాటాలు అయితే ఇంకా పూత కాత అనేది స్టార్ట్ అయిపోయింది. అలాగే ఈ రెడ్ తోటకూర అండి, ఇది నాకు ర్యాండమ్గా వచ్చిన మొక్క అనమాట. అది నేనైతే సీడ్స్ ఎక్కడా తెచ్చి పెట్టలేదు, అదే వచ్చిందనమాట. ఇంకా దీన్ని సీడ్స్ కోసం అనేసి వదిలేసాను, ఇంకా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు కదా అనేసి. నేను ఈ గులాబీ వర్షాలు పడుతున్నాయని గులాబీలు కొన్ని పూల కొమ్మలు అయితే తెచ్చి నాటాను. అవి ఎన్ని అనేవి సక్సెస్ అవుతాయో నాకైతే తెలియదు, అందుకని చిన్న చిన్న బకెట్స్లో అయితే నాటాను ఇప్పటికీ. తర్వాత ఇవి ఒకవేళ సక్సెస్ అయితే కొంచెం వీటిని, ఇవి పెరుగు బకెట్లు అండి, టెన్ లీటర్స్వి పెద్ద బకెట్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను ఒకవేళ బ్రతికితే. ఇంకా ఇది అయితే ఎప్పుడు నాకు గార్డెన్లో పూలు అయితే పూస్తూ ఉంటుంది. ఇంకా ఆరెంజ్ కదా, మంచిగా కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది, అండ్ పాలినేషన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ చూస్తే రాధా మనోహరం మంచిగా పెరుగుతుందండి. ఇప్పటి వరకు అయితే ఫ్లవరింగ్ రాలేదు, ఎందుకో తెలియదు మరి. కొన్ని చూశాను నేను, చిన్న చిన్న మొక్కలకే ఫ్లవరింగ్ అనేది వస్తుంది, రా దీనికైతే ఇప్పటివరకు రాలేదు. అలాగే ఇంకా ఎల్లో కనకాంబరం నా గార్డెన్లో ఎప్పుడు ఇది అండ్ రెడ్ కనకాంబరం అయితే పువ్వులు పూస్తూనే ఉంటాయి ఎన్నో కొన్ని. చామంతి మొక్కలు కూడా మనకి సీజన్ దగ్గరలోకి వస్తుంది కదా, ఇంకా మనం దీనికి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలండి. అలాగే ఇక్కడ చూస్తే రెడ్ కనకాంబరం, ఇదైతే చాలా సీడ్స్ అయితే మొలుస్తున్నాయి నాకు, కానీ వేసుకోవడానికి ప్లేస్ అనేది ఉండాలి కదా. మనము ఒకే రకమువి ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం కంటే కొన్ని ఎక్కువ వెరైటీలు పెట్టుకోవడం కొన్ని కొన్ని విషయాల్లో మంచిది అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూసారంటే నేను ఒక దొండ చిన్న కొమ్మనైతే ప్రాపగేట్ చేశానండి, దాన్ని ఈ టబ్లోకి అయితే మార్చాను. కానీ తర్వాత అనిపించింది అనమాట ఇది కరెక్ట్ ప్లేస్ కాదు దీనికి, ఎందుకంటే రైనీ సీజన్లో సన్లైట్ అనేది మనకు కొంచెం తక్కువగానే ఉంటుంది, దాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేసి పెట్టడం వల్ల ఇంకా తక్కువ సన్లైట్ అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నట్టయితే నేను దీంట్లో అయితే కొన్ని ఇవి జడగంట పూలు అంటారు కదా, సీతమ్మ వారి జడగంటలు అని కూడా అంటారు. అండ్ ఇక్కడ ఒక దాంట్లో ర్యాండమ్గా వచ్చిన బంతి మొక్క అయితే ఉంది, దాంట్లోనే పసుపు కూడా ఉంది. ఇంక ఇక్కడైతే నేను చెట్టు చిక్కుడు పెట్టుకున్నానండి. చెట్టు చిక్కుడు అనేది నేను టూ టబ్స్లో పెట్టాను. ఒక టబ్లో ఫోర్ సీడ్స్, ఒక టబ్లో ఫోర్ సీడ్స్ పెడితే ఒక టబ్లో త్రీ సీడ్స్ వచ్చాయి. అలాగే ఇంకొక టబ్లో టూ సీడ్స్ అనేవి వచ్చాయి. కానీ వీటిలో కూడా ఒక్కటి మాత్రమే ఇలా చిన్నగా కాస్తుందన్నమాట, మిగతావన్నీ తీగలాగైతే పాకుతున్నాయి. నాకు తెలియదు ఇవి కరెక్ట్గా, అంటే నార్మల్గా మనకి పా ఊర్లలో ఉండేది తీగ జాతిదైతే నా దగ్గర వేరే సీడ్స్ ఉన్నాయి, కానీ నేను ఇది కావాలని ప్యాకెట్స్ తెచ్చిపెట్టాను. కానీ ఇవి ఎందుకు పాకుతున్నాయో నాకైతే తెలియదు, ఎలా కాస్తాయి అనేది చూస్తాను, మీకు కూడా అప్డేట్ ఇస్తాను. ఇంకా దీంట్లో కొన్ని అయితే సో బీర విత్తనాలు అయితే కొంచెం పెరిగాయి. అలాగే చూసారు కదా, కొన్ని చుక్కకూర విత్తనాలు అయితే నాకు ఈజీగా మొలుస్తాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవి నేను ప్రతిసారి సీడ్స్ అయితే చాలా తక్కువ. అలాగే మీకు ఇంకొక విషయం చెప్తాను, చుక్కకూర అనేది కొంచెం వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నప్పుడు ముదురు కొమ్మల కుచ్చినా సరే సైడ్స్లో అవి ఈజీగా బ్రతుకుతాయండి. ఇంక ఇక్కడ సిలోన్ బచ్చలి అంటారు కదా, ఇది చాలా బాగుంటుంది. దీని ఫ్లవర్ అయితే చాలా కలర్ బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే, చాలా ఈజీగా కొమ్మల ద్వారా ప్రాపగేట్ అవుతుంది. అంటే మొండి మొక్క కూడా మనకి ఒక్కసారి గార్డెన్లోకి వచ్చింది అంటే అదైతే ఇక పోదు అనమాట. ఇలా కుండలు ఇలాంటివి చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. నేను దీంట్లో ఈసారి కావాలనే ప్రత్యేకంగా పచ్చిమిర్చీలు అయితే నాటాను. ఎందుకంటే నేను ఒక్కొక్కళ్ళు గార్డెన్లో ఒక్కొక్క మొక్కను పెంచడంలో కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటారు కదా, అలా నేను కొంచెం పచ్చిమిర్చి పెంచడంలో ఫెయిల్ అనమాట. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పే ఉంటాను. ఎందుకు అంటే నేను కొంచెం కేర్ తీసుకోవడం అనేది, అంటే ఎక్కువ ఓవర్ కేర్ అనేది అయితే తీసుకోను, చాలా తక్కువ టైం అనేది మొక్కల్లో స్పెండ్ చేస్తాను. కానీ నాకు అవసరమైన వరకు పెంచుకోవడానికి చూస్తానన్నమాట. ఎక్కువ పెంచను, అలా అని నాకు సరిపోని పెంచుకుంటాను అనమాట. అలాగే ప్లాన్ చేసుకుంటాను కూడా నా గార్డెన్లో అన్ని పనులను కూడా. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఈ ఆయిల్ క్యాన్లో నేను కనకాంబరం మొక్క అయితే పెట్టాను, చాలా హెల్దీగా పెరుగుతుంది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే మీరు ఒకే పాట్లో చుక్కకూర, పాలకూర, అలాగే కాకర మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి చూస్తే మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నేను మధ్యలో నుంచి కొంచెం గ్యాప్ అనేది టబ్లో వదిలిపెట్టాను. ఇక్కడ ఎందుకు వదిలిపెట్టాను అంటే నేను ఎప్పుడైనా సరే కిచెన్ వేస్ట్ అనేది ఎక్కువ శాతము కంపోస్ట్ బిన్ అయితే పెట్టి కంపోస్ట్ చేయనండి. ఇక్కడ సైడ్కి తవ్వేసి దాంట్లోనే వేస్తూ ఉంటాను. మీరు నా ప్రీవియస్ షార్ట్స్లో కూడా చూడొచ్చు కావాలి అంటే. అలా వేయడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా కంపోస్టింగ్ అనేది అయిపోతుంది. నేను ప్రత్యేకంగా కంపోస్టింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు, దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. నేను ఏంటంటే రోజు ఒక్కొక్క టబ్లో అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. నెల తిరిగేసరికి మనకి అన్ని టబ్బుల్లోనూ కంపోస్టింగ్ అనేది అవుతూ ఉంటుంది. మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు ఆ గ్రో బ్యాగుల్లో తీసుకొచ్చి వేస్తూ ఉంటాను అనమాట. మనకి ఇది రెగ్యులర్గా పెద్ద పనిలాగా అనిపించదు. మనము కంపోస్ట్ చేయాలి అంటే దానికి అన్ని రకాల అంటే మ్యాటర్స్ ఉండాలి, డ్రై, వెట్ ఇలా సపరేట్గా చేస్తూ ఉంటే మనకి కొంచెము ఒక్కొక్కసారి బోర్ అనిపిస్తుంది. కొంతమందికి ఇష్టంగా చేస్తారు, అది అది ఎవరెవరి పర్సనల్ చాయిస్ అండి. నాకైతే ఇలానే కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను ఏ టబ్లోనైనా సరే ఒక సైడ్ అనేది కొంచెం ఖాళీగా ఉంచుకుంటాను. నాకు దానివల్ల ఇప్పటి వరకు ఏమీ ప్రాబ్లం రాలేదు మొక్కలకి. కొంతమందికి మొక్కలు చనిపోతాయి అని భయం ఉంటుంది, వాళ్ళు అవాయిడ్ చేస్తారు. కానీ నాకు దానివల్ల అయితే ఏమీ ప్రాబ్లం రాలేదు. అలాగే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను సపరేట్గా మొక్కలకి కంపోస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆటోమేటిక్గా అదైతే జరిగిపోతూ ఉంటుంది కదా ప్రాసెస్. ఇంక ఇలా అయితే కొంచెం నాకు పని అనేది ఈజీ అవుతుంది. ఇక్కడ గోంగూర చూసారా, ఇది ఏంటో చూడండి, చెప్పండి ఎవరైనా తెలిస్తే. దీంట్లోనే టూ టైప్స్ ఆఫ్ గోంగూర అనేది ఉంది. మా సైడ్ అయితే ఇది ఆడ మగ గోంగూర, I mean రెండు వెరైటీలు అంటారు. ఇది ఈ ఆకులు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, రెండు రెండు రకాలు అనమాట. ఇంక ఇప్పుడు చూస్తున్నారంటే దొండపాదు నేను రెండు టబ్స్లో అయితే పెట్టాను, మీ అందరికీ తెలుసు దొండపాదు. ఇంకా చాలా మంచి ఈల్డింగ్ అయితే ఇచ్చింది. నేను వీడియోస్ తీయలేకపోయాను దీనివి హార్వెస్ట్లు చేసినప్పుడు, ఎందుకంటే ఎప్పటికి కావాల్సినవి అప్పుడు మనము గార్డెన్లో నుంచి తెంపుకుపోయి అప్పటికప్పుడు కూర చేసుకుంటూ ఉంటాను కదా. ఒక టిప్ అయితే చెప్తానండి, మనము గార్డెన్లో ముదురాకులు అనేవి దొండ తీగకి ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటేనే మనకి మంచి పూత కాత అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి మునగ చెట్టు ఎక్కువ చాలా ఎక్కువ పూత అయితే పూస్తుంది, అలాగే ఎక్కువ పూత కూడా రాలిపోతుంది అనమాట. ఇప్పుడే కదా స్టార్ట్ అవుతుంది పూత పిందె. ఇంక ఇక్కడ లెమన్ గ్రాస్, పుదీనా ఇవైతే పెట్టుకున్నాను, ఇవి కూడా చాలా మంచిగా అవుతున్నాయి అనమాట. లెమన్ గ్రాస్ అయితే చాలా ఎక్కువ వాడకం అయితే ఈ మధ్య అవుతుంది, అయినా కానీ చాలా బుషీగా పెరుగుతుంది. ఇంక ఇక్కడ ఈ బెండ విత్తనాలు అయితే అన్నీ మొలిచి మంచిగా ఇప్పుడు పూత స్టేజ్కి వచ్చేసాయి. కొన్ని కొన్ని కాయలు కాయడం కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట, పిందె పడుతున్నాయి. ఇంక ఇలా ఈ బకెట్లన్నీ ఇక్కడ సెట్ చేసుకున్నాను. ఇంక ఈ గ్రో బ్యాగ్లో చూస్తే నేను ఈ గ్రో బ్యాగ్లో ఒక రెండు పొట్ల మొక్కలు, రెండు బీర మొక్కలు, రెండు సొర మొక్కలు ఇలా అన్నీ పెట్టుకున్నానండి. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఒక్కొక్క వెరైటీ. కానీ నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను, దీనికి అన్నీ ఒకే పందిరి మీద ఎక్కించడం వల్ల నాకు పాలినేషన్ అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇంకా నాకు ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి నేను డ్రాగన్ ఫ్రూట్ కటింగ్స్ అయితే తెచ్చాను. ఒక ఇట్లా చేసేసి ఒకదాన్ని ఇట్లా పెట్టేశాను అనమాట. ఇవి ఒకసారి కొంచెము గ్రోత్ కన్ఫామ్ అయితే నేను పెద్ద టబ్స్లోకి అయితే మారుస్తాను. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఇవి ఎన్ని రోజులకి మనకి కొత్త చిగురు వచ్చే అవకాశం ఉందని. నేను పెట్టి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. వాటిలో నేనైతే ఏమీ డిఫరెన్స్ చూడలేదు. పెట్టినప్పుడైతే ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఈ ఎండిపోయిన స్టెమ్ ఏంటో అనుకుంటున్నారా, అది సొరకాయ చెట్టు, సొరపాదు వేర్లండి. నేను తెలియకుండా లాగానమాట గ్రో బ్యాగ్లో, ఒక లాస్ట్లో ఉంటే ఏంటి ఏమైనా కట్టెనా అనేసి, కానీ చూస్తే అది వేరనమాట. ఇంకా సరే పాదంతా కదులుతుంది అని అలా వదిలేశాను. కానీ పాదైతే సర్వైవ్ అయిందండి, ఏమీ ఎండిపోలేదు. ఇంకా ఈ వేరే సొరపాదు కింద చూస్తున్నాను కదా, ఇది కూడా మనకి కాయలు అనేది స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ ఉన్న వంగ మొక్క ఒకేసారి పూత వస్తుందండి, అంతా ఒకేసారి వస్తుంది. ఒక హా ముప్పావు కేజీ కేజీ వరకు కాయలు అయితే కాస్తుంది. మళ్ళీ ఒకే మొత్తం పూతంతా అయిపోతుంది. అంటే మొత్తం ఎటే టైం వస్తుంది. వస్తే తర్వాత మొత్తము అయిపోతాయి కాయలన్నీ ఒకేసారి వస్తే. తర్వాత మొత్తం ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకొని మళ్ళీ పూత పూత అనేది వస్తుందండి. నేను ఈ లోపల ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తానన్నమాట. మళ్ళీ మొత్తం ఒక అర కేజీ ముప్పావు కేజీ వచ్చేలాగా పూత అయితే వస్తుంది. ఈ మొక్క ఒక వెరైటీ అండి. అండ్ ఇక్కడ చూస్తున్నారైతే ఇక్కడ నేను ఒక సొర ఒక పొట్ల అనేది పెట్టుకున్నాను. పొట్ల అనేది నేను పెంచడం అనేది ఫస్ట్ టైం అండి. ఇంకా ఈ దీన్ని అయితే ఈ పందిరికి ఎక్కించాను. ఈ పందిర్లో ఏంటి అంటే అన్ని రకాలు ఉండడం వల్ల నాకు కొంచెం పాలినేషన్ అనేది ప్రాబ్లం అవుతుందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక కరివేపాకు వేరే మొక్కనైతే ఇక్కడ ఈ బకెట్లో పెట్టుకున్నాను. కానీ దానికంటే ఎక్కువ టమాటా మొక్కలు, మిర్చి మొక్కలు ఇష్టం వచ్చినట్టు మొలిచాయి. ఇంక ఇది వంగ నేను విత్తనాలు నారు పోసి పెంచుకొని రీపాటింగ్ చేశానండి. ఇదైతే కొంచెము ఆకుల మీద ముళ్ళు ముళ్ళు అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ చూస్తే ఇంకా ఈరోజు కొంచెం చిన్న హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. చుక్కకూర ఇవన్నీ ఎక్కువ పెరిగాయి అన్నమాట. ఇంక ఈ హార్వెస్ట్ చేసుకొని ఇంకా వీడియోనైతే ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you so much for watching. Happy gardening. Thank you so much.